ఆహా! నేను ఫస్ట్ టైమ్ ఫోన్ చేశాను సార్.
ఎందుకు ఎత్తాను చెప్పనా? కాదు నాన్న, ఏం పేరు అన్నారు?
ఆ! సార్. నా పేరు ప్రదీప్ కుమార్.
ప్రదీపు.
సార్.
యాక్చువల్గా నేను ఫోను మూడు వందల అరవై ఐదు రోజులు సైలెంట్లో ఉంటుంది.
ఆ! ఆహా! అ- నేను యూట్యూబ్‌లో కామెంట్ పెడితే మీ నెంబర్ ఇచ్చారు సార్.
ఇచ్చాను. అంటే ఫోన్ ఈ ఫోన్ నెంబర్ ఇవ్వడం ఓకే, ఫోన్ ఎత్తాడ ఎత్తాలిగా.
ఓకే. ఓకే. ఫోన్ ఎత్తాను. అవును. అవును సార్. ఆ!
ఫోన్ నెంబర్ ఇవ్వడం ఓకే, ఎత్తద్దు.
అవును సార్.
ఎత్తాలంటే నాకు ఖాళీ దొరకాలి, నా మౌనం అవ్వాలి.
అవును. అవును సార్. మా మదర్ అవును.
ఇప్పుడు ప్రయాణంలో ఉన్నాను కాబట్టి అలా చేతిలో ఉంది, గుయ్యి మంద కదా అని ఎత్తాను.
Okay sir.
నా సంతోషం.
ఆ!
ఏం చేస్తుంటారు?
మా మ నేను డాక్టర్‌ని సార్. ఎంబీబీఎస్ అయిపోయింది.
ఓ నైస్. నాన్న నాన్న
మా మదరు నేను మీ వీడియోస్ చూసి అప్పుడప్పుడు నవ్వు అదే నవ్వుకుంటాం.
<laughs> నాన్న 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 చాలా సంతోషం.
ఆ! సార్. అది ఏం లేదు సార్. మీకు క్వెషన్స్ ఉంటాయి కదా సార్, ఇరవై ఆరు క్వెషన్స్.
నా నాన్న నాన్న
అందులో ఒక క్వెషన్ యాడ్ చేసుకో యాడ్ చేస్తారేమో అని సజెషన్ కోసం.
మే చెప్పు నాయన, why not why not.
ఆ! సార్.
నా
అదే ఏం ఏం లేదు సార్. ఈ క్రిస్టియానిటీలోని ఇది ఉంటది కదా సార్, స్వర్గం అయన్నీ, నరకం అయన్నీ.
నా
మరి హిందూయిజంలో కూడా ఉంటాయి కదా సార్.
ఉంటాయి.
అంటే హిందూయిజంలో కూడా ఉంటాయి కదా సార్.
కాదు నాన్న, మీ క్వశ్చన్ ఏంటి? మనం ఏమి యాడ్ చేద్దాం నా ప్రదీప్, మనం ఏమి యాడ్ చేద్దాం? కట్ అయిందా నాన్న?
హలో. హలో.
ప్రదీప్, మనం ఏ క్వశ్చను ఏమని యాడ్ చేద్దాం అంటున్నా.
ఆ! సార్. అదే సార్. ఏం లేదు సార్. అంటే క్రిస్టియానిటీలో స్వర్గం, నరకం ఉంటాయి కదా సార్.
ఓకే,
హిందూయిజంలో కూడా స్వర్గం, నరకం ఉంటాయి కదా సార్.
ఉంటాయి. ఓకే,
ఆ! ఇప్పుడు క్రిస్టియన్స్‌కి జీసస్ వచ్చి చెప్పే వరకు స్వర్గం అని ఒకటి ఉందని, నరకం అని ఒకటి ఉందని తెలియదు కదా సార్.
అవును.
మరి హిందూయిజం ఆహ్, జీసస్ కన్నా రెండు వేల ఇయర్స్ ముందే వచ్చింది కదా సార్.
తెచ్చి హిందూయిజం ఎప్పుడూ ఉంది, ఎవర్ ఎగ్జిస్ట్ అది
అదే అదే సార్. అంటే అంటే three thousand, four thousand years ముందు నుంచి ఉంది కదా సార్.
కాదు నాన్న. కొన్ని లక్షలు బాబు నాన్న, సనాతన ధర్మం ప్రదీపు కొన్ని లక్షలు, we have with evidence.
మరి మన అవును సార్. అవును సార్. అదే సార్. అదే సార్. అంటే అంటే గూగుల్‌లో సెర్చ్ చేసుకునే వాళ్ళ కోసం చెప్తున్నా.
నా ఓకే, ఈవెన్ గూగుల్ ప్రకారంగా కూడా the what the oldest religion అని కొడితే ఏమొస్తుంది?
అంటే అవును sir. అవును. మనదే సార్. మనదే. అవును. అని
ఓల్డెస్ట్ బుక్ అంటే ఏమొస్తుంది? వేదం.
అవును సార్. అని నేననేది ఏంటంటే సార్, వీళ్ళకి రెండు వేల బీసీ అదే ఈ జీసస్ పుట్టినంత వరకు స్వర్గం, నరకం ఉందని తెలియదు కదా సార్.
నాన్న చెప్పండి. అవును
జీసస్ చెప్పేదాకా కిందకొచ్చి.
అవును అవును.
మనకు ముందే తెలుసు కదా సార్. మరి మనం ముందే ఎలా తెలిసింది? అన్ని ఇంకెవరో ముందే పుట్టి చెప్పారనమాట.
<laughs>
అ- అదే కదా! అంటే కృష్ణుడే కదా ముందు పుట్టాడు సార్. ముందు కృష్ణుడు స్వర్గం, నరకం ఉందని చెప్పాడంటే జీసస్ దాన్ని కాపీ చేసి చెప్పాడు కదా!
కాదు నాన్న, మొత్తం కాపీయే కాదు, మొత్తం కాపీ.
అవును సార్. అంటే
క్రైస్తవులంతా పాపి. వాళ్ళు ఎక్కడుంటే అక్కడ బీపీ, ఎందుకంటే వాళ్ళ బ్రెయిన్ అంతా వీపీ.
అవును సార్. దాన్ని ఎవ్వరు అవును సార్. ఎలాంటి వాళ్ళైనా దాన్ని ఇది ఎక్స్ప్లెయిన్ చేయలేరు. అది నాకు
కాదు నాన్న, వాళ్ళకి తెలిసింది ఓన్లీ ఎక్స్ప్లాయిడ్.
అవును సార్. అవును sir.
We are here to explain, they are here to exploit.
అవును. అవును. అంటే రీసెంట్గా ఒక అదే ఈ క్రి- క్రిస్టియన్ ఫ్రెండ్ ఉంటే డిస్కషన్ వస్తే ఈ క్వశ్చన్ వేస్తే వాళ్ళు చెప్పలేకపోయారు అన్నమాట.
అయ్యా బాబా, నువ్వు అంత పెద్ద పెద్ద క్వశ్చన్లు అయ్యక్కర్లేదు. వాళ్ళ నాన్న పేరు అడిగితే చాలు, చచ్చిపోద్ది.
అవును. అవును సార్. అవును సార్.
గొర్రె చచ్చిపోవడానికి ఏం అక్కర్లే. వాడి పేరు గ్రేస్ అని చెప్పాడు.
ఆ, అవును.
ఆ? వాళ్ళ నాన్న పేరు శ్రీనివాస్.
అవును. అవును సార్. మీ- మీరు అదే మీరు ఎక్కడైనా చెప్తే ఇది ఇది కూడా చెప్తారని.
అవి అక్కర్లేదు నాన్న, వెరీ గుడ్. కానీ ఓ ప్రాబ్లం చెప్పనా?
అవును సార్.
వాడు సీకర్ అయినా పర్లేదు, స్పీకర్ అయినా పర్లేదు, కానీ వాడు బ్రోకరే.
<laughs> మీరు మీరు బాగా మాట్లాడారు సార్.
కానీ నిజం మాట్లాడిన లేదా? If is a seeker, if is a speaker, we can discuss.
అవును. అవును. ఆ, అవును sir.
But they are not speakers, they are not seekers, they are brokers.